హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. ముఖ్యంగా రాష్ట్రంలోని పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా ప్రభుత్వం ఒక బిగ్ అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. సామాజిక భద్రతా పెన్షన్ల పెంపుపై ప్రభుత్వం కీలక ముందడుగు వేస్తుంది. మీ ఇంట్లో వృద్ధులు, దివ్యాంగులు లేదా ఇతర పెన్షన్ లబ్ధిదారులు కనుక ఉంటే ఈ సమాచారం మీకు చాలా ముఖ్యమండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఖచ్చితంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ విధంగా మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారెంటీల్లో పెన్షన్ పెంపు అనేది అత్యంత కీలకమైనదండి. దీనిపై ఒక తాజా అప్డేట్ అయితే ఇప్పుడు రావటం జరిగింది. వచ్చే ఆర్థిక సంవత్సరం ప్రారంభం నుంచి అంటే ఏప్రిల్ 2026 నుంచే పెరిగిన పెన్షన్లను అమలు చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. వృద్ధాప్య, వితంతు, దివ్యాంగుల పెన్షన్ల పెంపుపై ఆర్థిక శాఖ అధికారులు ఇప్పటికే కసరత్తు మొదలుపెట్టేశారు. అయితే ప్రస్తుతం పెన్షన్ల కోసం ఏడాదికి 11,635 కోట్లు ఖర్చు అవుతుండగా పెంపు తర్వాత ఇది ఏకంగా 22,000 కోట్లకు చేరుతుందని ఒక అంచనా అండి. ప్రభుత్వం పెన్షన్లను దశల వారీగా పెంచాలా లేదా ఒకేసారి పెంచాలా అనే అంశంపై తీవ్రంగా చర్చ చేస్తుంది. ప్రస్తుతం ఉన్న అంచనాల ప్రకారం 2016 అందుతుండగా అంటే 2026లో దీనికి 4,000కు పెంచాలని ప్రభుత్వం భావిస్తోందండి. ప్రారంభంలో 500 లేదా 1000 రూపాయలు పెంచి ఆ తర్వాత పూర్తి స్థాయికి తీసుకువెళ్ళే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం వీరికి 4,016 రూపాయలు అయితే అందుతుందండి. మేనిఫెస్టో ప్రకారం దీనిని 6,000కు పెంచాల్సి ఉంటుంది. ఇక దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకి, డయాలసిస్, కిడ్నీ బాధితులకి ప్రస్తుతం ఇచ్చే 5,000 నుండి 10,000 వరకు ఉన్న మొత్తాన్ని కూడా మరింత క్రమబద్ధీకరించనున్నారండి. నిజమైన లబ్ధిదారులకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం కొన్ని కఠిన చర్యలు కూడా చేపడుతుంది. ఆధార్ సీడింగ్ మరియు వేలిముద్రల సేకరణ ద్వారా అర్హత లేని వారిని బోగస్ పెన్షన్లను తొలగించనున్నారు. ఇక కొత్త రేషన్ కార్డులు పొందిన వారి నుండి త్వరలోనే కొత్త పెన్షన్ దరఖాస్తులను స్వీకరించేందుకు ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయండి. ఇది నిజంగా నిరుపేదలకు ఒక గొప్ప అవకాశం అనే చెప్పొచ్చు. అనర్హులను తొలగించడం ద్వారా ఆదాయం అయ్యే, ముఖ్యంగా ఆదా అయ్యే నిధులని పెంచే పెన్షన్ల కోసం వినియోగించాలని ప్రభుత్వం యోచిస్తోంది. ఇక పెరిగిన ధరలు, వైద్య ఖర్చుల దృష్ట్యా ఈ పెన్షన్ల పెంపు సామాన్యులకి పెద్ద ఆసరాగా నిలవనుందండి. చేయూత పథకం ద్వారా ప్రభుత్వం అందించే ఈ సాయంపై లక్షలాది మంది ఆశలు పెట్టుకున్నారు. ఏప్రిల్ నుంచి పెన్షన్ల పెంపు అమలైతే అది రాష్ట్ర చరిత్రలో ఒక మైలురాయిగా నిలుస్తుందండి. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మీ మొబైల్లో రావాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండాలండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకొని మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క తోటి పెన్షన్దారులకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.